Audio Jungle. Audio Jungle.
ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు చాలా తగ్గునుంది. సాయంత్రం పూట మనం గేట్లు వేసినా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ సాయంత్రం పూట ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. బయట నుంచి కూడా పిల్లకాయలందరూ కూడా మోటార్ సైకిల్ వేసుకొని ఈ చుట్టుపక్కల ఎక్కువ తిరుగుతూ ఉంటారండి. నేను అందుకే ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా ఉంది, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఓ మహిళ ఇక్కడ. మీరు ఎక్కువగా ఈ స్కూల్ పైన ఫోకస్ పెట్టమని చెప్పి నేను ఆ స్కూల్ సంబంధించినట్టు ఈ మండల పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎక్కువ సమయం మీరు టౌన్లోకి వచ్చినప్పుడు ఇక్కడ కొంతసేపు కానీ మీరు వచ్చి చూడగలిగితే ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సాయంత్రం పూట కంట్రోల్ చేస్తే ఒక మంచి వాతావరణం ఈ స్కూల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటుందనేది ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా మన పిల్లలను ముందుకు తీసుకెళ్ళడానికి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలకు సంబంధించి రాజకీయ పార్టీ నాయకులుగా మీ ప్రజాప్రతినిధులుగా మేము ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాం. ఎందుకంటే ఈ రాయలపేట అనేది నాకు సొంత గ్రామం, నా పక్కన ఇక్కడి నుంచి రెండున్నర కిలోమీటర్ పోతే నా ఊరు కూడా పక్కనే ఉంది. రోజు నేను పోయేటువంటి గ్రామమే. త్వరలోనే నేను కూడా మళ్ళా ఊరికే వస్తా ఉన్నా, కలవతలోనే పూర్తి స్థాయి సమయం కూడా నేను ఎక్కువ అక్కడే కూడా ఉంటాను. ఆ లోపలనే రెండు పనులే ఇక్కడ మనకు మిగిలినాయి. ఒకటి, ఊర్లో నుంచి ఈ పక్కకు ఆ పక్కకు పోవాలంటే నరకం మనం ఇస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఎందుకంటే మీకంటే ఎక్కువ నేను వచ్చే పో- పోయే పరిస్థితి ఉంది. అనుకున్న సమయానికి ఇంటికాడ నుంచి బయలుదేరితే ఆడికి పోయేటప్పటికి ట్రాఫిక్ నిలిచిపోతే దాదాపు ముక్కాలు గంట అర్ధ గంట ఆ పక్కన నిలబడాలా లేదు ఈ పక్కన నిలబడాలా. దాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన ఫస్ట్ డే ఆ రోడ్డుకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా ఈ ప్రాంతానికి చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా మేమందరం కూడా ఇక్కడ వేదిక పైన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉంటాం. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఇది ఒక మంచి హై స్కూల్, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది స్ట్రెంగ్త్ ఉండేటువంటి హై స్కూల్. ఇక్కడ మీకు ఎలాంటి అవసరం ఉన్నా, ప్రభుత్వ పరంగా మీకు ఎలాంటి సహకారం కావాల్సిన తప్పనిసరిగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము మిమ్మల్ని కోరుకునేది డెబ్బై ఎనిమిది శాతం మీరు ఈ రోజు అటెండెన్స్ ఉంటే దాన్ని హండ్రెడ్ శాతానికి చేయవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రుల పైనే ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా కోరుకుంటా ఉన్నా. అదే విధంగా ఉత్తీర్ణత శాతం ఏదైతే ఈరోజు సెవెంటీనో సెవెంటీ ఫైవ్ చెప్పింది, సెవెంటీ సిక్స్ పర్సెంట్ చెప్పింది. దాన్ని పెంచి వందకు వంద శాతం చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మీరు కోరుకుంటున్నా. మీ కార్యక్రమాన్ని మీరు సక్రమంగా చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు కావలసినటువంటి క- సౌకర్యాలన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అప్పుడే మీ యొక్క ఉపాధ్యాయుడు రెండు మూడు బాధతో చెప్పారు, ఎవరినైనా పిల్లలు తప్పు చేస్తే మేము కొడితే అందరూ వచ్చేస్తారని. కొట్టే కాలం పోయింది, అది ఒకప్పుడు జరిగేది. ఈరోజు మనుషులు మారుతూ ఉన్నారు, కుటుంబాల్లో మారుతూ ఉన్నాయి, టెక్నాలజీ మారిపోయి మొత్తం ప్రపంచమంతా చేతిలోకి వచ్చేసింది. ఒక చిన్న ఫోన్లో మొత్తం ప్రపంచమంతా కూడా కనపడతా ఉంది. ఈరోజు పిల్లలు కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నారు. మనం కొట్టి వాడిని బెదిరించి మనం కంట్రోల్ చేయలేం, కానీ వానికి పదే పదే చెప్పి అలవాటు చేసి వాళ్ళని మంచి దారిలో నడవడించడానికి మనం ప్రయత్నం చేస్తేనే మంచిదని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రకంగా చేయగలిగితేనే ఈరోజు చాలా స్కూల్స్లో మనం ఆ రకమైనటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం అయితే అప్పుడు ఇంత కనపడేది లేదు, బెదిరిస్తే భయపడతా ఉన్నారు. ఈ రోజు ఎవరు బెదిరించినా ఎవరు భయపడేవాళ్ళు లేదు. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ రోజు మన కుటుంబాల్లో మన స- సాంప్రదాయాల్లో అన్నింటిలో కూడా మార్పులు వచ్చాయి. కాబట్టి దానిపైన మీరు దృష్టి పెట్టి వాళ్ళకు పదే పదే ఇది తప్పని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మార్పు తీసుకునే ప్రయత్నం చేయాలా. ఆ రకంగా చేయకపోతే వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిచి వాళ్ళకి చెప్పి ప్రయత్నం చేస్తే మనకు కూడా ఇబ్బందులు ఉండవని చెప్పి నేను ఈ సందర్భంగా ఉపాధ్యాయులను కూడా కోరుకుంటా ఉన్నా. ఆ రకంగా మీరు మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని ముఖ్యంగా విద్యార్థులకు నేను ఒకటే కోరుకుంటున్నా, మీరు రాయలపేట స్కూల్లో చదివి మీరు మంచి పేరు ఇక్కడ చదివిన దానికి ఈ యొక్క స్కూల్కు మంచి పేరు తీసుకురావాలా, ఈ మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి భవిష్యత్తులో ఎక్క- బాగా ఎదిగి ఈ ప్రాంతాన్ని కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు మీకు ఆ రకమైనటువంటి బలాన్ని శక్తిని ఇవ్వాలని చెప్పి నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. అమ్మాయిలు ఉన్నారు, పదవ తరగతి చదివిన తర్వాత మనం బయటకు పోవాలంటే పలమనేరుకు పోవాలి, ప్లస్ టూ చదవాలంటే పలమనేరుకు పోవాలి. అదొక ఇబ్బంది ఈ ప్రాంతంలో మనకు ఎప్పటి నుంచినో ఉంది. దీంట్లో భాగంగానే ఇక్కడ మనకు ఉండేటువంటి ఏదైతే హాస్టల్ ఫెసిలిటీ ఉందో ఆ హాస్టల్ కూడా గతంలో నేను శాసనసభ్యుడిగానే పక్కా బిల్డింగ్ కూడా తీసుకొచ్చి ఓపెన్ కూడా చేయించా, అది కూడా బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అమ్మాయిల్ని గతంలో దృష్టిలో పెట్టుకొని ఇదే గ్రామంలో గడచిన నేను శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక రెసిడెన్షియల్ అమ్మాయిల జూనియర్ కళాశాల కూడా తీసుకొచ్చాం. ఇక్కడనే దాన్ని చాలా సంవత్సరాలు నేను దాకా కూడా నడిపించాం. ఈ మండలంలో దానికి కావాల్సినటువంటి ల్యాండ్ కూడా అలనేట్ చేశాం. దాదాపు పదహారు కోట్ల రూపాయలు ఆ సంబంధించినటువంటి ఫండ్ కూడా శాంక్షన్ చేస్తే గడిచిన ఐదు నెలల్లో అది మరుగున పడడం, ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కూడా కలిగిందని చెప్పి బాధతో ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. దీన్ని పూర్తి స్థాయిలో మనం కంప్లీట్ చేయాలంటే రాబోయే కాలంలో రాయలపేట లాంటి గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నైసర్గికంగా మనకుండేటువంటి పరిస్థితుల్లో ఒక జూనియర్ కళాశాల ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉంటే అమ్మాయిల్ని ఇక్కడే కూడా చదివించుకునేటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి ఆలోచన ఖచ్చితంగా కూడా ప్రభుత్వానికి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే నేను పాఠశాలకు వచ్చినప్పుడు గతంలో కూడా చాలా సార్లు వచ్చా. నేను శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు ఆ రోజు వెనక పక్క ఉన్నటువంటి చిన్న బిల్డింగ్లు పడిపోయేటువంటి బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మన పక్కనుండే బిల్డింగ్ ఆ రోజు దాదాపు అరవై ఎనిమిది లక్షలతో నేను శాసనసభ్యుడిగా ఆ రోజు శాంక్షన్ చేసినటువంటి బిల్డింగే. త్రాగేదానికి నీళ్లు లేకపోతే ఆ రోజు దానికి నీళ్ల ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేశాం. కాంపౌండ్ లేకపోతే కాంపౌండ్ ఫెసిలిటీ కూడా కంప్లీట్ చేసి ఇచ్చాం. ఈ రోజు ఇంకొక బిల్డింగ్ గతంలో నాడు నేడు కింద తీసుకొచ్చినటువంటి బిల్డింగ్ అది కూడా అసంపూర్తిగా నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే దానికి సంబంధించి నిన్ననే కూడా నేను ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ తో మాట్లాడా. దాంట్లో డబ్బులు మళ్ళీ ఏదైతే ఆగిపోయినాయో ఆ డబ్బులు మళ్ళీ కూడా తీసుకురావడానికి క్లియరెన్స్ కూడా తీసుకున్నాం. ఆ పనులు స్కూల్ కమిటీ చైర్మన్ చంద్రాని ఇమీడియట్ గా స్టార్ట్ చేసి రెజల్యూషన్ ఇచ్చి ఆ బిల్డింగ్ కూడా త్వరితగతినే మళ్ళీ నెక్స్ట్ మనం ఎప్పుడైతే స్కూల్ స్టార్ట్ అవుతుందో ఆ లోపలనే ఆ స్కూల్ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని స్కూల్ కమిటీ తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తాను. అంటే ప్రధానంగా అక్కడి నుంచి రావడానికి మనకు ఆ రోడ్డు సౌకర్యం అనేది చాలా అవసరం కాబట్టి దానిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టే ప్రయత్నం చేశాం. ఈరోజు మన రాయలపేట హై స్కూల్కి సంబంధించి చూస్తే మన మండలంలోనే అతి ఎక్కువ స్ట్రెంగ్త్ ఉండేటువంటి స్కూల్ ఇది. చూస్తే ఎక్కువ మంది ప్రభుత్వ పాఠశాలల్లో గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను చూస్తా ఉన్నా, చాలా మంది ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కూడా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా పనిచేస్తేనే, ధీటుగా దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ మనం చూపించగలిగితేనే ఖచ్చితంగా కూడా తల్లిదండ్రులు ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఏ మారుమూల గ్రామానికి కూడా డైరెక్ట్ గా ప్రైవేట్ పాఠశాలల నుంచి వాళ్ళు బండ్లు పంపించి ఈ రోజు వాళ్ళు బస్సులు పంపించి అక్కడి నుంచి కూడా విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంది. దానిపైన ఎక్కువ మక్కువ కూడా ఈ రోజు తల్లిదండ్రులకు ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది. దాన్ని అధిగమించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా పనిచేయాలా, ప్రభుత్వ పాఠశాలల పైన నమ్మకం రావాలా, ప్రభుత్వ పాఠశాలలో జరిపేటువంటి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు సత్సంబంధాలుండి వాళ్ళని కన్విన్స్ చేసి ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ మేము ఇక్కడ వాళ్ళని పైకి తీసుకురాగలమనేటువంటి నమ్మకాన్ని మనం ఇక్కడ చేస్తే గాని దాన్ని మనం పూర్తి స్థాయిలో అధిగమించలేమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం. ప్రాంతాల్లో నైసర్గికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇటుపక్క పెదకాపల్లి గ్రామ పంచాయతీ నుంచి రావాలంటే, తిప్పిరెడ్డిపల్లి నుంచి శాంతినగర్ నుంచి రావాలంటే దాదాపు పది నుంచి పద్నాలుగు కిలోమీటర్ల నుంచి రావాలి. ఇంకొక పక్క నాగిరెడ్డిపల్లి కావచ్చు, ఇటుపక్క కొల్తూరు నుంచి కావచ్చు, రావాలంటే కొంత దూర ప్రాంతం నుంచి పిల్లలు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకే దానిపైనే కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి ప్రభుత్వం పెట్టేటువంటి ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే గతంలో రోడ్డు సౌకర్యమే లేదు. ఈరోజు దాదాపు మనకున్నటువంటి రోడ్ కనెక్టివిటీలన్నీ కంప్లీట్ చేశాం. ఈ నాలుగు నెలల్లోనే ప్రతి గ్రామానికి కూడా డైరెక్ట్ గా రోడ్ లింకేజ్ ఉండాలనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇంకొక రెండు మూడు నెలల్లో అన్ని గ్రామాలకు మన రాయలపేట ఫిర్కా ఈ ప్రాంతం చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని గ్రామాలకు హండ్రెడ్ పర్సెంట్ రోడ్ కనెక్టివిటీ తెచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తున్నా. ఈ పాఠశాలకు సంబంధించి తల్లిదండ్రులకు పత్రికా విలేకరుల నమస్కారాలు, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు మనం రాయలపేట పాఠశాలలో తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, స్కూల్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇది గతంలో కూడా జరిగే కార్యక్రమమే. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దీనికి ఒక ప్రత్యేకత ఎందుకు తీసుకొచ్చారంటే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలా, ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య సత్సంబంధాలు ఉండాలా, పిల్లలు యొక్క కార్యక్రమాలు ఏ రకంగా స్కూల్లో చేస్తున్నారో వాటిని తల్లిదండ్రులకు ఆ యొక్క రిపోర్టు ప్రధానోపాధ్యాయులు చదివి వినిపిస్తే ఈరోజు పిల్లలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఏ రకంగా వాళ్ళను మంచి నడవడికలో నడిపించగలము, దానికి తల్లిదండ్రుల సహకారం ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుల యొక్క సహకారం తల్లిదండ్రులకు, రెండూ కలిపితేనే మరి పిల్లల భవిష్యత్తు ముందుకెళ్తుందనేటువంటి మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకునిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇప్పుడే ప్రధానోపాధ్యాయులు ఆమె చెప్పినటువంటి రిపోర్ట్లో రేటింగ్ గురించి మాట్లాడారు. ఇక్కడ పాఠశాలకు సంబంధించి మౌలిక వసతులు త్రీ రేటింగ్లో ఉంటే అటెండెన్స్లో మాత్రం వన్ రేటింగ్లో ఉంది. అది చాలా దురదృష్టం. ఎందుకంటే దానికి ఖచ్చితంగా అటు తల్లిదండ్రులు కావచ్చు, ఇటు ఉపాధ్యాయులు కావచ్చు, ఇద్దరు కూడా దాన్ని రేటింగ్ ఫైవ్ తీసుకురావడానికి మనం ఏం చేయాలనో మీరు కార్యాచరణ తీసుకొని చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతాం.
ఆవరణలో ఈ యొక్క రంగోలీ పోటీలు మరియు టగ్ ఆఫ్ వార్ తల్లిదండ్రులకు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క పేరెంట్స్లో విన్నర్స్గా అయినటువంటి వాళ్ళు దయచేసి ప్రథమ బహుమతి Padmaja, mother of Dimple Lakshmi, ninth class B section. Tirumala Sravya, mother of Sravya, eighth C section. అలానే third prize goes to Adi Lakshmi, mother of జా. వాళ్ళ పేరు చెప్తాను, దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. M Nagaraja, father of Maheshwari, seventh C section. ఇటుగా రెండు Nagaraja, father of Desmitha, sixth class. అలానే రంగోలీలు ఎంతో ఉత్సాహంగా mother of Ganesh, eighth A section, B section. ఇప్పుడు పిలిచిన వాళ్ళ పే- వాళ్ళ మదర్స్ అందరూ వేదిక సాయంతో కోరుతున్నాం. ఇప్పుడున్న వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామ్మా.
రైట్ నాన్న.
మన అమరన్న గారికి దుశాలతో గజమాలతో మా పాఠశాల తరఫున చిరు కానుకలు అందిస్తున్నాం. వారు ఈ కార్యక్రమానికి తన అనుమతిని తెలియజేసినందుకు పాఠశాల తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉందన్న మీరు మా పాఠశాలకు రావడం, ప్రతిరోజు పాఠశాలలో ఆ పే- చాలా సంతోషంగా ఉందన్న. మాకు కన్నుల పండు ఈ రోజు మీ యొక్క పాఠంలో పాఠశాలలో నేర్పినందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మీరు వచ్చినందుకు ప్రత్యేక అభినందన అభినందన కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నా తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తున్నాం. తప్పకుండా పాఠశాలకు పంపుతామని పాఠశాల అనంతరం వారి చదువుతో ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని బడి బయట పిల్లలు లేని గ్రామం తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని ప్రజలకు పాఠశాలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లలు వారి భవిష్యత్తు కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంలో శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవసమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఆ, అన్నగారి ఫోటో మీరంటే మహాప్రాణం చాలా ఇష్టం.
ఈనాటి మన పిల్లల బంగారు భవిష్యత్ బడివైపు ఒక అడుగు అనే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేపట్టింది. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా శారీరక, మానసిక, సామాజిక పరంగా ప్రభుత్వ ప- ఎక్కడా కూడా తక్కువ కాకుండా ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం మరొకసారి. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మన పాఠశాల ప్రగతి నివేదికను సమర్పిస్తున్నాను. ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమం అందుబాటులో ఉంది. విద్యార్థుల హాజరు గత రెండు సంవత్సరాలుగా మన పాఠశాలలో తరగతి వారుగా మీ ముందు ఉంచుతున్నాను. ఈ సంవత్సరం జూన్ నుంచి ఇప్పటి వరకు అంటే నవంబర్ ముప్పై వరకు పిల్లల హాజరు శాతం అన్ని తరగతులు కలిపి డెబ్బై ఐదు శాతంగా నమోదైంది.
వక్షస్థలే
కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. One two three start.
మన రాయలసీమ పులిబిడ్డ పలమనేరు నియోజకవర్గ పులిబిడ్డ అర- అమరన్న గారికి గౌరవంగా స్వాగతం పలుకుతూ మనమందరం కూడా చేతుల క్లాస్
ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. రోచనో రోచమానః శోభనో శోభమానః కళ్యాణః యా కళ్యాణీ దేవీ తం రోచమానః కైంచ పుత్ర. ఓం గణానాం త్వా గణపతిగం హవ మహేకమం కవీనాం ఉపమశ్చవశ్చవం మృణ్మయీం లక్ష్మీం జాతవేదో ముంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శాంకరీం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి ప్రియర్లక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నామా సర్వదా.
ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అమర్నాథ్ అన్నగారు వేంచేస్తున్నారు.
సైడ్ రండి అమ్మా సైడ్ రండి బాబు సైడ్ రండి ఏయ్ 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 ఏసై
గర్ల్స్.
జా జా తూ జా
ప్రధాన ఉపాధ్యాయుని మేడం గారు సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
దగ్గర పెట్టుకో ప్రజాబంధు విఘ్నులు రాజకీయ దురంధరులు మాన్యశ్రీ నూతలకాలువ అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు శాసనసభ్యుల వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రజాబంధు రాజకీయ మ- నూతన
స్వాగతం, సుస్వాగతం.
పాఠశాల విద్యా క- పాఠశాల విద్యా కమిటీ చైర్పర్సన్ కె చంద్రయ్య గారిని వేదిక మీదకు.
రండి.